JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం చెంచుగానిపాలెం, చెన్నాయిపాలెం గ్రామాల్లో ఎన్డీఏ అభ్యర్థి, జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి తన ఎన్నికల ప్రచారాన్ని శుక్రవారం కొనసాగింపచేశారు. ఈ సందర్భంగా ప్రజలతో మమేకమై టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున చేరి కేరింతలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండలం టీడీపీ కన్వీనర్ ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, బీజేపీ మండల అధ్యక్షులు మామిడి వెంకటేశ్వర్లు, జనసేన కన్వీనర్ తిరుపతి స్వామి, టీడీపీ నాయకులు నాయుడు రాంప్రసాద్, నారయ్య, నాసిన జాలరావు, దద్దాల ప్రభాకర్, తాత హరిబాబు, పర్రి రమణయ్య, దద్దాల రామకృష్ణ, కోసూరి గోపాల్, బండ్ల రవీంద్ర, దద్దాల వెంకటస్వామి, జ్యోతి వేణు తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడారు.
కూడా కోరుకుంటున్నాను. 2014 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే కావలి ప్రజలు అమాయకుడని మోసపోయి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేని చేస్తే ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టకపోయినా, వైసీపీ ఎమ్మెల్యేని గెలిపించినా తెలుగుదేశం పార్టీ ఓడించారు, వీళ్ళకి అభివృద్ధి చేయకూడదు అనుకోకుండా ఈ ప్రాంతంలో వేసిన సిమెంట్ రోడ్డులు కానించి, కాలనీలు కానించి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా తెలుగుదేశం హయాంలోనే జరిగినాయి తప్ప వైసీపీ 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ప్రతాప్ రెడ్డి మళ్ళా వచ్చాడు. ఆ మోసపు రెడ్డి ఈ మోసపు రెడ్డి కలిసి కొంతమందిని డలార్లు పెట్టుకుని మట్టి అమ్ముకుంటున్నాడు, గ్రావెలు అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకోవడానికి సరిపోయింది తప్ప ఈ పేద బడుగు బలహీన వర్గాల కోసం, ఈ ప్రజల మనోభావాల కోసం పేదవాడిని పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతులు ధనవంతులుగా పెరిగిపోతున్నారు. పేదవాడిని దగ్గర తీసుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలి. ఎక్కడ పేదవారు నివసిస్తుంటే వాళ్ళ అవసరాలు తెలుసుకుని వారికి అన్నిటికీ అండదండలుగా ఉండాల్సిన ఎమ్మెల్యే ఏ ఒక్క రోజైనా ప్రజలతో కలవటం కానీ, మీ ప్రాంత అవసరాలు ఏందో తెలుసుకోవటం కానీ ఏ ఒక్క కార్యక్రమం చేశాడా? దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తెలుగుదేశం అడ్డా, చెన్నాయిపాలెం తెలుగుదేశం గడ్డ. ఈ రోజున సోదరులారా, మీ ఉత్సాహం, మీ ఆనందం, మీ జోషు రేపటి జరిగే ఎన్నికల్లో తెలుగుదేశాన్ని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి చూపాలి. మనందరం కూడా కష్టపడి రాముడు లాంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. చంద్రబాబు ప్రతినిధిగా కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి రామకృష్ణ పైకి రా ప్లీజ్. రామకృష్ణ
4 సంవత్సరాల 11 నెలల నుంచి కావల్లో రాక్షస పాలనలో అన్ని రకాలుగా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ నాయకులు అన్ని కష్టాలు పడ్డారు. మనం నమ్ముకున్న వ్యక్తులు
మందే, ఈ రాష్ట్రం మందే, అన్ని మనే, అన్ని మనే. జరగబోతుంది పట్టాభిషేకం. పట్టాభిషేకం జరగ 30 లక్షలు ఇప్పిస్తా, నాకు ఎకరాకి 5 లక్షలు ఇవ్వండి అని, లేదంటే మీకు 20 లక్షలే ఇస్తాను. అంతటి కమిషన్ ఏజెంట్ గా బతికే ప్రతాప్ కుమార్ రెడ్డిని సాగనంపాల్సిన అవసరం మనందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అందుకనే కాలాతీతమైంది, కరెక్ట్ గా 10 గంటలకి ఆపాలి. ఇది ఎలక్షన్ కోడ్, మన ఎలక్షన్ చట్టాన్ని గౌరవించాలి, వాళ్ళ మాట మనం వినాలి. కాబట్టి టైం అయింది కాబట్టి నేను చాలా క్లుప్తంగా మాట్లాడా. తప్పు బ్రదర్, ఒక్క నిమిషం అయిపోయింది. మీరు తప్పకుండా నన్ను ఆశీర్వదించండి.
నాకు ఒక అవకాశం కల్పించండి. ఈ రాష్ట్రంలో ఏదన్నా అభివృద్ధి జరిగితే చంద్రబాబు నాయుడు హయాంలో అభివృద్ధి జరిగింది కాబట్టి మన అందరం కూడా చంద్రబాబును దీవించాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలి. ఈ సందర్భంగా మీకు ఒక్కరికే చెప్తున్న జగన్ యొక్క మోసం. తెలుగుదేశం హయాంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా అతను ఊరు ఇబ్బంది పెట్టాల. కానీ ఎయిర్పోర్ట్ లో కోడి కత్తి తెగిందని చెప్పి ప్రజల దగ్గర వాపోయి నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు చేశారు చేశారని చెప్పి మోసం చేసి సానుభూతి పొంది మనందరి చేత ఓట్లేసుకుని గెలిపించుకున్న వ్యక్తి ఆఖరికి వాళ్ళ సొంత చిన్నాయని చంపాడు. ఈ రాష్ట్రంలో చాలా మందిని చంపారు, మనందరినీ భయపెడుతున్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళ అనుచరులు భయపెడుతున్నారు. మళ్ళా 4 సంవత్సరాల 11 నెలలు ఆయన ఊరేం చేయాల. మళ్ళా ఎలక్షన్ వచ్చింది, మళ్ళా మోసం చేయాలా, మళ్ళా సానుభూతి పొందాలా, అయ్యో బిడ్డను కొట్టారని. లైట్లు ఆపునా బాబు డ్రైవర్, లైట్లు ఆపమ్మా. ఇట్లా లైట్లు ఆపుకొని ఆయన గీసుకొని, నాయన ఇప్పుడు లైట్లు ఆపిల్లా, ఇట్లా ఆపి ఇటు గీసుకొని అయ్యా నన్ను కొట్టారు కొట్టారు కొట్టారని దొంగ నాటకాలు వేస్తున్నారు. అంటే మనం రాజకీయాల్లో సినిమాలో ఎస్వి రంగారావు చూసాం, రావు గోపాలరావు చూసాం, లేదా సత్యనారాయణ చూసాం, లేదంటే ఈరోజు చాలా మంది హీరోలను చూస్తున్నాం, విలన్లు చూస్తున్నాం. ఇటువంటి నటుడు ఈ దేశంలో ఊరు దొరకండి. ఆయన ఈయనకి తల్లి లేదు, చెల్లి లేదు, చిన్నాయన లేడు, తండ్రి లేడు. ఎవరినైనా ద్రోహం చేసి తన పదవి కోసం ప్రజలనైనా మోసం చేయడానికి సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి ఉండగా ఈ రాష్ట్రం బాగుపడుతుందా? దయించి ఆలోచించండి. మన ఊరికి వచ్చే రోడ్లు బాగుపోతా దయించి ఆలోచించండి. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, చెరువులో మట్టి ఎత్తుకోవడం, గ్రావెలు ఎత్తుకోవడం, ఇసుక ఎత్తుకోవడం, ఇది తప్ప ఏమీ చేతకాని వాళ్ళని మీరందరూ కూడా సాగనంపండి. ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. ఈ ప్రాంతంలో నిరంతరం సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చండి అని చెన్నాయిపాలెం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మీలో ఉత్సాహం ధైర్యాన్ని నింపింది. మీ ఆనందం నన్ను రెట్టింపు ఉత్సాహాన్ని పెంచింది. మీరిచ్చిన ఈ జోష్ రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో బటన్ నొక్కి జగన్ బటన్ నొక్కడం నేర్పాడు. రేపటి 13వ తేదీ బటన్ ఎక్కడ నొక్కాలో తెలుసా? సైకిల్ మీద నొక్కి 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 ఆఖరి బటన్ పోద్ది, బటనే ఇరిగిపోద్ది. అంతమంది నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు, అంతటి మెజార్టీ సిద్ధంగా ఉంది. అందుకనే మనందరం కూడా తెలుగుదేశాన్ని గెలిపించుకుంటే ఇదే ఆనందం 5 సంవత్సరాల కాలం ఉంటుంది. అందుకని తెలుగుదేశానికి ఓటేయండి. నాతో పాటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి అని చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరూ చూపిన దీవెనలు నా పొట్ట.